హాయ్ అండి, కొబ్బరి కారం ఎలా చేయాలో చూద్దాం. కావాల్సింది కొబ్బరి, ఎండు కొబ్బరి ముందుగానే ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఎండుమిర్చి ఆరేడు, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు. ముందుగా మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసానండి. కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు వేయించి ఆ కారు దగ్గుకుంటూ ఇట్లా ఏం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుందండి. అన్ని తాలింపులలోనూ వాడచ్చు. ఆమ్లెట్ మీద కూడా పొడిగా వాడొచ్చండి, బాగుంటుంది ఆమ్లెట్ కూడా. ఒకసారి మిక్సీ పట్టాక ఉప్పు చూసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందామండి. అందులో మిక్సీ పట్టుకున్న ఆపేసానండి. అంతేనండి, టేస్టీగా ఉండే సింపుల్ రెసిపీ కొబ్బరి కారం. Thank you. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. ట్రై చేసి టేస్ట్ చూసి చెప్పండి. Thank you.